ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే బెల్ మీద ఆల్ మీద కూడా టచ్ చేయండి. నా వీడియోస్ లైవ్ వస్తుంది. చిన్నది కాబట్టి నేను చిన్నగా వేసాను ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. ఇదంతా చేయడానికి దగ్గర దగ్గర చాలా టైం పట్టింది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇదేమో అన్ని కలర్స్ చెరుకులు వేసాను. ఇక్కడ బార్డర్గా ఏం లేదని చెప్పి వేసాను ఫ్రెండ్స్. ఇదిగోండి, హ్యాపీ హ్యాపీ సంక్రాంతి. ఈ ముగ్గు కూడా పదిహేను చుక్కలు, మధ్య చుక్క ఎనిమిది వచ్చే వరకు ఫ్రెండ్స్, ఎనిమిది రావాలి. శంఖాలు చాలా బాగా వచ్చింది కదా ఫ్రెండ్స్. అసలు చూడండి ఎంత అందంగా ఉందో. అలాగే అందరికి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ముగ్గు ఎలా ఉందో చెప్పండి. అసలు ఎంత టేస్ట్ బాగుందో అసలు చూడండి, బాగుంది కదా ఫ్రెండ్స్. మీరు పండగ సంక్రాంతి పండగ ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. అసలు చాలా బాగా నచ్చింది నాకు. అసలు ఎంత బాగుందో, కలర్ఫుల్, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు ఎలా జరుపుకున్నారో భోగి, సంక్రాంతి, కనుము కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. నాకైతే చాలా చాలా నచ్చింది. అంటే వెయ్యి అంతకుముందు గులాబీ పువ్వులు వేసాను హ్యాపీ న్యూ ఇయర్కి. సంక్రాంతికేమో చెరుకు గెల్లో, ఆ సంక్రాంతికి చెరుకు గెల్ల ఇవన్నీ పెడతారు కదా, అందుకని చెరుకు గెల్లో ఇవన్నీ వేసాను ఫ్రెండ్స్. ఎలా ఉంది చెప్పండి. అందరికీ మళ్ళీ హ్యాపీ సంక్రాంతి చెప్తున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా వీడియోస్ లైవ్ వస్తుంది. అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్.
నాకైతే ముగ్గు చాలా చాలా నచ్చింది. ఇది వేయడానికి కూడా దగ్గర దగ్గర గంట పట్టింది ఫ్రెండ్స్. ముందు చాపీస్తో గీసి అన్నీ మళ్ళీ ముగ్గుతో దిద్ది కలర్స్ దిద్ది అన్నీ దిద్దేపటికి ఈ టైం అయింది ఫ్రెండ్స్. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.